హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో వచ్చిందండి గోంగూర మొక్కలు వచ్చాయి, హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత లేతగా మంచిగా ఉందో, పచ్చగా ఉంది కదా. వర్షాలకి చాలా పట్టిందండి. మేము అసలు నాటమండి ప్రత్యేకంగా గోంగూర, చల్లము విత్తనాలు. ఏటా అవే పడి మొలుస్తూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. చుట్టుపక్కల వాళ్ళు కూడా కోసుకెళ్తారు, ఇంటి దగ్గర వాళ్ళందరూ. చాలా బాగుంటుంది వండుకుంటే, అందుకని చెప్పి ఈ కూర బాగుంటుందని అందరు వచ్చి తీసుకెళ్తుంటారు. ఇప్పుడు అంటే చిన్నది కాబట్టి మేమే కోసుకుంటాము. ఇంకా మొక్కలు మళ్ళీ ఇంకా రెండు వర్షాలు పడితే చాలా పెద్దగా పెరిగిద్ది, అప్పుడు అందరికీ పెడుతుంటాము. మొక్కల మీద తినలేము కదా, ఏం చేసుకుంటాము. ఇప్పుడు అంటే లేతది కాబట్టి అయినా కానీ మొన్న పక్కింటి పిన్ని గారు కత్తి కోసుకెళ్ళారు, పప్పులో వేసుకుంటానమ్మా అని. ఇంకొంచెం ముందున్నాయిలేండి. ఇంక ఇక్కడ నుంచి వచ్చి చాలా పొడవుగా మొలుసున్నాయి. ఇక్కడేమో వంపు నేల కాబట్టి వర్షాలకు కొట్టకొచ్చి ఇక్కడ మొలిసినాయి గింజలు బాగా ఎక్కువ. ఎంత టేస్ట్గా ఉంటుందండి కూర కూడా, మహారుచి. ఇది ఇవాళ నేను దీన్ని పచ్చిపప్పుతో గోంగూర కలిపి వండుతాను. ఇంకా అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. నేను సొంతంగా తీసుకుందామని ట్రైపాడ్ పెట్టుకున్నాను. అదిగోండి ట్రైపాడు మా మరదలు పంపించింది, బాగానే యూజ్ అవుతుందిలే. కానీ ఇవాళ ఇక్కడ పెట్టుకుంటే బయట గాలికి పడిపోయిందండి కింద. ఇంకా నయం సెల్లేం కాలేదు. ఇంకా అందుకని చెప్పి వేరే వాళ్ళని పిలుచుకున్నాను వీడియో తీయటానికి. ఇదిగోండి గోంగూర ఇంకా అట్లా నీళ్ళల్లో వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి. వడగిన్నెకి వేసుకుంటున్నాను, నీళ్ళన్నీ ఒడిసిపోయేటట్టు బాగా జాడించుకోవాలండి. సన్న దోమ వచ్చిందండి వర్షాలు పడ్డకాడ నుంచి. చుట్టూ చెట్లు పచ్చిక కదా, ఆ పచ్చకి నల్ల దోమ సన్నది వస్తుంది, అది చికాకు పుట్టిస్తుంది. మనం ఒక్కరోసేపు ఎక్కడన్నా కూర్చుంటే ఇంక అట్లా వస్తుంది అనమాట మొహం మీదకి. అదిగోండి ఆకంతా మంచిగా అట్లా జాడిచ్చి పెట్టుకున్నాను నీళ్ళల్లో. ఇంకా బాగా వర్షాలు పడ్డాయండి మంచిగా. కాస్త ఇవాళ అట్లట్లుంది. నిన్న మళ్ళీ బాగా ఎండ కాసింది, ఇవాళ కూడా మూసుకొని ఉంది, ఎండ ఏం లేదు పెద్దగా. అదిగోండి అట్లా పెట్టుకున్నాను. అంతా జల్లి ఎన్నికేసాను, నీళ్ళు ఒడిసిపోతాయి. బాగంటే బాగా లేత అనమాట. అదిగోండి చూడండి. ఇంకా గిన్నె తీసుకొచ్చుకుందాము, గిన్నెలో పెట్టుకొని ఇంకా ఇంక ఉల్లిపాయలు అవి కూడా క్లీన్ నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. ఇప్పుడు అదిగోండి వండే గిన్నె అనమాట. అది మనకి చూడటానికి ఇంతలాగా కనిపిస్తుంది కదా, కానీ కొంచెమే అవుద్ది వండుకుంటే. అందుకని గోంగూర కాస్త అది కాక లేత కూర కదా ఇది, ముదరలేదు కదా, అందుకని చెప్పేసి బాగా చాలా తక్కువ అయిద్దండి మనకి ఇది ఉడికాక. అందుకని ఎక్కువే పెట్టుకున్నాను గోంగూర. గిన్నెలో కూడా బాగా అదిమి పెట్టుకోవచ్చు, కింద ఒక్క పొంగు వచ్చేటట్టు ఉడకంగానే అడుక్కెళ్ళిపోయిద్దని అట్లా పెట్టుకున్నానండి గిన్నెకి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ మనం అది కింద కొంచెం ఇంకా అట్లా అండి, చూసారుగా. ఇంకా వాటరు అదిగోండి ఆ గ్లాస్ వాటరు ఆ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. సరిపోతాయండి. ఒకవేళ ఎక్కువ లేత కూర కాబట్టి ఎక్కువైతాయి అనుకుంటే మనం తీయొచ్చండి. వాటరు ఉడికాకైనా వంపుకోవచ్చు, ఎందుకంటే కూర పుల్లటి కూర, బాగా మంచి పులుపు అనమాట ఆకుకూర, అందుకని. ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు పొట్టు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక పచ్చిమిరపకాయది ఇగోండి, ఒక పచ్చిమిరపకాయ సరిపో, ఎందుకంటే దీనికి ఎండుగారమే టేస్ట్, బాగా ఎండుగారమే మంచి టే రుచినిస్తుంది అనమాట. అందుకని ఒక్కటే వేసా పచ్చిమిరపకాయ. అదిగోండి అట్లాగా ఉల్లిపాయలు మొత్తం ముచ్చికలు తీసేసి నీట్గా పొట్టొలుసుకొని మళ్ళీ నీళ్ళల్లో ఒకసారి జాడిచ్చేసుకొని మంచిగా కడుక్కొని ముక్కలు కట్ చేసుకోవాలండి. మబ్బు పట్టటాన ఏమో లైటింగ్ కూడా పెద్దగా లేదు. ఇది ఇప్పుడు నేను ట్రైపాడ్ తోటే తీసుకుంటున్నానండి వీడియో. నాకు హైదరాబాద్లో మా తమ్ముడు భార్య వాళ్ళు ఉంటారు, వాళ్ళు పెట్టారండి, ఆర్డర్ పెట్టారు, అట్లా వచ్చింది. కొంచెం యూజ్ అవుతుంది. అప్పుడప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నానండి వీడియో ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా అనేది. అదొక్కటి తప్పితే చాలా మంచిగా నచ్చింది నాకు, చాలా బాగా నచ్చింది ట్రైపాడు. వీడియోలు తీసే వాళ్ళకి ఎవరికైనా ట్రైపాడ్ అను మైక్ కూడా కంపల్సరీగా ఉండాలండి. చాలామంది నాకు ఫోన్ చేసి వా వాయిస్ రా రేంజ్లో లేదు, కొంచెం వాయిస్ పెంచు అని చెప్తున్నారు. కానీ నాకు ఇంకెంత పెంచుదామన్నా రావట్లేదు. చిన్నగా ఎప్పుడో ఒకసారి మైక్ కొనుక్కుంటానులే అని చెప్పాను వాళ్ళకి. ఓకే ఓకే అన్నారు.
కదండి, ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటున్నాను. మీరు కూడా గోంగూర ఇలాగా ట్రై చేస్తే బాగా టేస్ట్ అండి. దాని టేస్ట్ దానిది, మనం పచ్చిమిర్చి వేసి చేసుకుంది, ఇలా ఎండుగారం వేసి పచ్చిపప్పుతోటి చేసుకునే గోంగూర దీని టేస్ట్ దీనిదనమాట, బాగుంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలు ఇంకా అవ్వలేదు, కట్ చేస్తానే ఉన్నాను. మీకు బోర్ కొడుతుందా చూడటానికి? ఇంకా ఇంకొకటో రెండో ఉన్నాయిలేండి, అంతే పెద్దగా లేవు మంచిగా. ఇంకా ఇంట్లో మాత్రం గోంగూర చాలా బాగా పట్టిద్దండి. తోటకూర గోంగూర అయితే మేము ప్రత్యేకంగా వాటిని అసలు చల్లుకోము, అవే ప్రతి సంవత్సరం రిపీట్ అవుతూ ఉంటాయి, అయ్యే పడి మొలుస్తుంటాయి అట్లా అనమాట. తోటకూర కూడా కోసుకెళ్తుంటారు ఎవరో ఒకళ్ళు బయట వాళ్ళు వచ్చి అవసరం అనుకుంటే ఇంటి పక్కల వాళ్ళు పప్పులోకను లేకపోతే ఉట్టిగా వండుకోవటానికి అట్లాగా. మేము కూడా ఇంకా పెడతానే ఉంటాం, ఏం చేసుకుంటాము తినలేముగా అట్లా. వాతావరణం చాలా బాగుందండి. అదిగోండి ఇంకా ఉల్లిపాయలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకా స్టవ్ మీద పెట్టుకుందాం రండి. మనవడు మనవరాలు వచ్చారండి గుంటూరు నుంచి, కొంచెం కుదరట్లేదు వీడియోలు చేయడానికి కూడా. అదిగోండి అట్లా పెట్టుకొని కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. అదిగోండి కరివేపాకు కాస్త వేసాను. ఇంకా స్టవ్ వెలిగించుకుంటున్నాను. అట్లా లక్కలాగా కొంచెం సేపట్లోనే ఉడికిపోయిద్దండి, మంచిగా మెత్తగా. లేతాకు కదా, పెద్ద కష్టపడే పని ఏమి ఉండదు. మనం కాసేపు అట్లా ఒక ఐదు నిమిషాలు అట్లా ఐదు నిమిషాలు కూడా పట్టిద్ది అనుకుంటా. అట్లా ఉండేటప్పటికల్లా అటు తిరిగి ఇటు చూసేసరికి ఉడికిపోయిద్ది కూర. అవిగోండి పచ్చిపప్పు అవి అన్నేసాను. అవి మంచినీళ్ళతో కడుక్కొని శుభ్రంగా కడిగి వంపేసుకొని వాటర్ అన్నీ మనం ఇప్పుడు ఆ గోంగూర మీద పెట్టుకోవాలన్నమాట. అవిగోండి అట్లాగా కడిగేసాను. ఇప్పుడు గోంగూర మీద పెడదాము. చూడుపో మనవడండి గొడవ. అదిగోండి అట్లా మనం కొంచెం అదిమితే అప్పటికే లోపలికి పోయింది చూడండి గోంగూర మొత్తం. అట్లా పచ్చిపప్పు వేస్తున్నాను.
ఈ పచ్చిపప్పు మనకి చాలా బలం కదా. కొంతమందికి గ్యాస్ అంటారులే కానీ గ్యాస్ ఉన్నోళ్ళు కందిపప్పు వేసుకోండి. శనగ శనగపప్పు గ్యాస్ అనుకునే వాళ్ళు కందిపప్పు గోంగూర కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇదే ప్రాసెస్, ఒక పొంగు రానిచ్చి మనం వేస్తే గోంగూర బాగా కంప్లీట్గా ఉడికేటప్పటికి మనకి పచ్చిపప్పు మెత్తబడతాయి అన్నమాట. చాలు, మెత్తబడితే చాలు, చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఇంకా చూద్దామండి ఎంతవరకు వచ్చిందో గోంగూర. అదిగోండి ఉడికేసింది. అదిగో చూద్దాం, గంటతో బయటికి కాస్త తీసుకొస్తాను, ఉడికిందో ఉడకలేదో చూద్దాం. అదిగోండి మెత్తగా లక్కలాగా ఉడికేసింది. ఇంకా ఇప్పుడు మనం ఉప్పు కారం పెట్టేసుకోవచ్చు. ఇంకా చెప్పే కదండి కాసేపట్లోనే మెత్తగా లక్కలాగా ఉడికేసిద్దని. ఉప్పు కారాలు కాస్త ఈ గోంగూరకి పులుపు కాబట్టి పులుపుకి తగ్గట్టు పుల్లగా ఉంటే తినలేం కాబట్టి కాస్త ఉప్పు కారం ఎక్కువే పట్టిద్ది అనమాట. అదిగోండి ఉప్పు మనం మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ప్రస్తుతానికి కాస్త వేస్తున్నాను. అదిగోండి కారం కూడా నాలుగైదు స్పూన్లు బాగానే పట్టుద్ది అనుకుంటున్నాను. అది గోంగూర ఉడుకుతానే ఉంది, స్టవ్ ఏం ఆపలేదు. అదిగోండి అట్లా రెండు మూడు నాలుగు వేసాను. ఇంకా పట్టొచ్చు, కొంచెం ఉప్పు కారం పట్టొచ్చు. మనం పడితే అప్పుడు మళ్ళీ వేసుకుందాం. అట్లా ఉడుకుతుంది. ఇంకా పసుపు వేద్దాం కాస్త. పసుపు వేసుకోకుండా కూర అసలు చేసుకోకూడదండి. ఏ కూరకైనా చట్నీకైనా దేనికైనా చిటికెడు పట్టాల్సిందే పసుపు. కాస్త అట్లా పెట్టుకుంటే ఉప్పు కారం మగ్గిద్ది అనమాట.
అటువైపు షింక్ ఉందండి మాకు, కొంచెం పొయ్యి అమ్మటే. ఇంకా ఏదన్నా హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా, ఏమన్నా రైస్ కడుక్కోవాలన్నా, కూరగాయలు కడుక్కోవాలన్నా మేము ఇంకా బయటికి వెళ్ళాం. బయట కూడా ఉన్నాయి ట్యాపులు, కానీ ఎక్కువ వంటగదిలో ఇవన్నీ మాత్రం వంటగదిలో చేస్తా. కొన్నేమో మేము తాగే నీళ్ళతోటే కడుక్కుంటాము, రైస్ కానీ కూరగాయలు కానీ. అవి బయట నుంచి తెచ్చుకోవాలండి ఆ వాటరు మనం తాగటానికి. అదిగోండి మంచిగా ఉడికింది. పొయ్యి మీద కళాయి పెట్టుకుందాం. ఇది ఎనుపుకోవాలండి ఇంగిట్లా మొత్తం ఉప్పు కారం వేసాం కదా, గోంగూర ఉడికింది కదా, ఇంకా ఎనుపుకోవాలి. మనం పప్పు గుత్తితో పప్పు ఎట్లా ఎనుపుకుంటామో అట్లా గోంగూరని ఎనుపుకుంటే అప్పుడు గోంగూర మొత్తం ఎనిగిపోయిద్ది అనమాట. మన ఇష్టం, లైట్గా అయినా ఎనుపుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది తొలకలు తొలకలు ఉంటే ఇష్టపడతారు గోంగూర మెతుకులు అన్నంలోకి అట్లా పొడవు పొడవుగా తగులుతుంటే ఇష్టపడతారు కొంతమంది. నేను కూడా బుదరా బుదరానే ఎనుపుతా, ఎందుకంటే నాకు కూడా కాస్త అట్లా తగులుతుంటేనే ఇష్టం. అదిగోండి ఇంకో పార్ట్లో చూపిస్తాను రెండో భాగం.